సో నమస్తేనా, బిగ్ బాస్ చూస్తున్నారా?
నమస్తే అన్న. చూస్తున్నాను.
ఎట్లుంది Bigg Boss season 8?
Bigg Boss season 8 బాగానే ఉంది, బాగుందన్న.
ఓకే, ఎట్లుంది? రీసెంట్గా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చాయి కదా.
ఇప్పుడు కొత్త వాళ్ళు వచ్చినారు కాబట్టి ఇంకా కొద్దిగా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది చూడడానికి.
ఓకే, అంటే కొంచెం హైప్ ఏమైనా పెరిగింది అనుకోవచ్చా?
పెరిగింది, హైప్ అయితే పెరిగింది.
ఓకే, ఇంకా ఇంట్రెస్టింగ్ ఏమైనా మారుతుందంటే ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా ఫైటింగ్ అయితే ఉంటుంది అనుకుంటున్నా. ఫైటింగ్ గేమ్ పరంగా కానీ ఓవరాల్గా అయితే మంచిగానే ఉంటుంది.
ఓకే ఓకే, ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ చూసుకుంటే ఇప్పుడు నామినేట్ చేస్తున్నారు కదా, సో కరెక్ట్ పాయింట్ తీసుకొని నామినేట్ చేస్తున్నారంటావా?
కరెక్ట్ పాయింట్లు తీసుకున్నారు ఒకరొకరు, ఖచ్చితంగా అన్ని మంచి పాయింట్లే తీసుకున్నారు వాళ్ళు చేసింది అయితే.
ఓకే
ఎందుకంటే బయట చూసి వాళ్ళు టీవీలో చూసి వచ్చినారు కాబట్టి అన్ని పాయింట్స్ కరెక్ట్గానే ఉన్నాయి.
ఓకే, ఎట్లుంది బ్రదర్ గంగవ్వ నామినేషన్ కావచ్చు, గంగవ్వ గేమింగ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది అంటున్నారు కదా.
గంగా ఈ వయసులో ఆడుతుందంటే ఆమె గ్రేట్, చాలా గ్రేటు.
ఓకే, సో విష్ణుప్రియ మీద అంటే విష్ణుప్రియ అంత ఇంట్రెస్ట్గా ఆడట్లేదు అంటున్నారు కదా, సో ఏం చెప్తావు?
కరెక్ట్. ఈ విష్ణుప్రియ అంటే ఆడటం అయితే లేదు కదా ఖచ్చితంగా, ఎందుకంటే ఆమెకున్న క్రేజ్కి ఫాలోవర్స్కి అందరి జనం పరంగా మంచిగా ఆడాలి. కాకపోతే లోపలికి వచ్చిన తర్వాత డైవర్ట్ వేరే అయిపోయింది అనమాట, డైవర్షన్.
ఓకే
అది ఓటింగ్ అయితే తగ్గిపోతుంది ఖచ్చితంగా.
ఓకే, అంటే కంటెంట్ ఇవ్వడానికి పృథ్వీ వెంట తిరుగుతుంది అంటున్నారు, అది నీకు ఎలా అనిపిస్తుంది?
అదే అందుకే ఓటింగ్ తగ్గిపోతుంది. నాకు తెలిసి ఎలిమినేషన్ కూడా కావచ్చు, ఆమె కావచ్చు.
ఎలిమినేట్ కూడా కావచ్చు అంటారా?
ఇట్లా ఉంటే ఎవరు వేస్తారన్న ఓటు, ఎవరు వేయరు కదా.
అయితే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనుకుంటున్నావు?
ఈ వీక్ అయితే యష్మి అనుకుంటున్నా.
మీరు ఎందుకని భయ్యా యష్మి?
ఇప్పుడు నిన్న కూడా తేజ వచ్చేసి మణికంఠని ఎలిమినేట్ చేస్తుంటే ఖచ్చితంగా ఇది అదేదో ప్రౌడ్గా ఫీల్ అయింది.
చెప్పట్లేదు.
అదైతే మరి నేను కానీ ఉండింటే ఎలిమినేట్ అని అప్పుడే చెప్పేస్తుంటే, బిగ్ బాస్ ప్లేస్లో నేను ఉండింటే నేనైతే చెప్తుంటే.
అప్పుడే చెప్పేసా. ఓకే,
ఎందుకంటే ఆ బిహేవియర్ ఉండకూడదు, ఆ జనాలకు నచ్చదు అది.
నిఖిల్ గేమింగ్ ఎట్లుంది భయ్యా?
నిఖిల్ది బాగానే ఉంది, గుడ్. శీతంగా కొద్దిగా మంచిగా ఆడాలి.
ఓకే భయ్యా, ఎట్లుంది ఫైనల్గా కప్ ఎవరు కొట్టచ్చు అనుకుంటున్నావు?
కప్ అయితే నిబిల్ అనుకుంటున్నా. ఇక్కడ ఇప్పుడు కొత్త వాళ్ళు అయితే ఇంకా తెలియదు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా గేమ్ చూడలేదు కదా.
Nabeel. Okay Nabeel. Okay
Nikhil అయితే అనుకుంటున్నా.
okay Nabeel. Okay okay భయ్యా, thank you.